Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం మావోయిస్ట్ పార్టీకి సంబంధించి operation kagar కానీ operation karregutta కానీ నిర్వహించినటువంటి సెక్యూరిటీ ఫోర్సెస్ విడుదల చేసిన ప్రకటనలు కానీ, అమిత్ షా తన ట్విట్టర్ హ్యాండిల్ అకౌంట్ ద్వారా విడుదల చేసినటువంటి డీటెయిల్స్ కానీ నమ్మశక్యంగా లేవు. అనగా అక్కడ karregutta ఏరియాలో వేలాది మంది మావోయిస్టులు ఉన్నారని చెప్పి ప్రకటనలు చేసి అనుమానాలను వ్యక్తం చేసి కనీసానికి ఇరవై ముప్పై వేల మంది సైనిక బలగాలను అనగా సెక్యూరిటీ ఫోర్సెస్ బిఎస్ఎఫ్ లేకపోవచ్చు, సిఆర్పిఎఫ్ అయితే గ్యారంటీగా ఉంది, డిఆర్జీ, కోబ్రా మరియు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఇవన్నీ ఛత్తీస్గఢ్ ఏరియాకు సంబంధించి కలిపితే అటు పైన ఉన్నటువంటి జార్ఖండ్ రాష్ట్రాలు కానీ మహారాష్ట్ర రాష్ట్రాలు కానీ అక్కడ ఉన్నటువంటి పోలీసులను అందరినీ కలుపుకుంటే చేసినటువంటి అతిపెద్ద operation karregutta. ఈ karregutta ఆపరేషన్లో ఉన్నటువంటి గుహలను అనగా షెల్టర్ హోమ్స్ గా ఉన్నటువంటి వాటిని అన్నిటినీ కూడా ఈ యొక్క సెక్యూరిటీ ఫోర్సెస్ ఆక్యుపై చేసుకున్న తర్వాత అక్కడ వాళ్ళు విజయ సంకేతాల్ని మరియు అక్కడ ఉన్నటువంటి భారతీయ జెండాను త్రివర్ణ పతాకాన్ని కూడా ఎగిరేస్తే ఎగిరేసిన దానిపై కూడా అక్కడ ఇప్పటి వరకు మావోయిస్టులు ఆధిపత్యం ఉండెను. ఆ యొక్క మావోయిస్టు పార్టీ యొక్క ఆధిపత్యం నుండి ఆ యొక్క karregutta ఏరియాను ఆ యొక్క మొత్తం ప్రాంతాన్ని భారతదేశము విముక్తము చేసుకున్నది అన్నంత విజయ గర్వంగా అమిత్ షా తన ట్విట్టర్ హ్యాండిల్ అకౌంట్ లో మరియు అక్కడ ఉన్నటువంటి పోలీస్ డీజే డిఐజీ స్థాయి మరియు ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి బీజాపూర్ జిల్లాకు సంబంధించి వాళ్ళు విడుదల చేసినటువంటి ప్రకటనలు చూస్తే అమిత్ షా ట్విట్టర్ లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు హత్య జరిగింది. ఆ యొక్క ముప్పై ఒక్క మంది మావోయిస్టులు చనిపోయారు. అందులో పట టాప్ ర్యాంక్ మావోయిస్ట్ పార్టీలు కూడా ఉండవచ్చు. కాబట్టి వాళ్ళపై కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల రివార్డ్స్ కూడా ఉన్నవి అని చెప్పడము మరియు అక్కడ అతిపెద్ద ఆపరేషన్ నిర్వహణ జరిగిందని కూడా చెప్పుకోవడం, మావోయిస్ట్ పార్టీలో ఉన్నటువంటి అత్యున్నత అగ్రశ్రేణి నాయకులందరూ కూడా స్కాటర్ అయిపోయారు అని చెప్పడము, ప్లస్ తమ యొక్క విజయంగా చెప్పుకుంటున్నారు. ఆ యొక్క ముప్పై ఒక్క మంది మావోయిస్టులు హతమైపోయారు అని చెప్తున్నారు. కానీ ఈ యొక్క హతమైనటువంటి సంఖ్య మీదనే ఇక్కడ పేచి వస్తున్నది. ఎందుకంటే సివిల్ లిబర్టీస్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇటీవల ఒక పది పదిహేను రోజులు ఈ కాలంలోనే అనగా ఈ operation karregutta ఇరవై రెండవ తేదీ మొదలైనప్పుడు తర్వాత కాలంలో ఈ యొక్క సివిల్ లిబర్టీస్ వాళ్ళు అక్కడ పోయి పరిశీలిస్తే అక్కడ కొన్ని శవాలు నీళ్లలో కనబడ్డాయి, అక్కడ కొన్ని శవాలను చూశాము అని చెప్పారు. కాబట్టి ఆ లెక్క ప్రకారమే చూస్తే ఈ యొక్క ముప్పై ఒక్క మంది కాదు, కనీసానికి డెబ్బై నుండి వంద మంది అయ్యేటువంటి అవకాశాన్ని కూడా ఆ యొక్క రిపోర్టులో వ్యక్తపరిచినట్టుగా ఇక్కడ అవగతమవుతున్నది. కానీ వీళ్ళు చెప్పేటువంటి విషయానికే కనుక కరెక్ట్గా ప్రాధాన్యత ఇచ్చి నమ్మినట్లయితే మరి ఈ కొంతమంది ముప్పై ఒక్క మంది మావోయిస్టులను ఏరివేత జరగడము అనేది ఆ అనుమానంగానే ఉంది. ప్లస్ మరోవైపున మావోయిస్టు పార్టీ నుండి వచ్చినటువంటి లేఖ విషయంలో కానీ ఆ యొక్క మావోయిస్ట్ పార్టీ లేఖలో చెప్పినట్లుగా ఇరవై ఆరు మంది మాత్రమే మావోయిస్టులు తమ పార్టీ హత్య గావించబడ్డారు ఎన్కౌంటర్లో అని చెప్పడం జరిగింది. ఈ యొక్క ఆ యొక్క లేఖ ఆ లేఖలో రాసినటువంటి సంబోధన అనగా ఆ యొక్క సంబోధన అధినేత గౌరవనీయులు కేసీఆర్ అనబడేటువంటి పదము అనగా టిఆర్ఎస్ పార్టీ యొక్క అధినాయకత్వానికి ఆ నాయకునికి సంబోధించినటువంటి పదం అధినేత గౌరవనీయులు కేసీఆర్. రెండవసారిగా హెడ్లైన్లోనే ఆ ఆ యొక్క లేఖను మీరు ఇక్కడ చూ చూడవచ్చును. గౌరవనీయులైన మోడీ గారి ప్రభుత్వం. తర్వాత అమిత్ షా గారు ఈ గారు గారుకు గనక మావోయిస్ట్ పార్టీకి మొదటి నుండి ఇంత అభిమానమే గనక ఉంటే వాళ్ళు మావోయిస్టు పార్టీలో కొనసాగే వాళ్లే కాకపోవచ్చు అనేవాడేటువంటి అనుమానాలు కూడా ఇక్కడ వ్యక్తమవుతున్నవి. మావోయిస్టు పార్టీకి ఏ ప్రభుత్వాల పట్ల కూడా ఇంతటి గౌరవమైనటువంటి భాష రాదు. ఆక్రోశము భాషను గుర్తించదు. ఆక్రోశములో ఏ వ్యక్తి కూడా ఇంతటి గౌరవప్రదమైనటువంటి సంబోధనను వ్యక్తపరిచే అవకాశం లేదు. కాబట్టి ఇందులో కూడా మావోయిస్టు పార్టీ విడుదల చేసేటువంటి కేంద్ర నాయకత్వంలో కానీ, రాష్ట్ర నాయకత్వంలో కానీ, లోకల్ స్క్వాడ్స్ నాయకత్వంలో కానీ, లేకుంటే స్పెషల్ ఏరియా జోన్స్ యొక్క ఇన్ఛార్జీలు విడుదల చేసే పత్రికల యొక్క ప్రకటనలను ఆ ఈ యొక్క మన మీడియా మిత్రులు, ప్రతినిధులు, మీడియాలో అపారమైనటువంటి అనుభవాన్ని గడించినటువంటి వాళ్ళు ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో భీష్మ పితామహులు లాంటి పత్రికా విలేకరులు, పాత్రికా పాత్రికేయులు వీళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి భాష మాత్రం ఒకటే. ఈ యొక్క భాష మా మావోయిస్ట్ పార్టీ ఎన్నటికీ విడుదల చేయదు అని ఒక వైపున జరుగుతుంటే, మరొక వైపున సాయుధ పోరాటాన్ని విరమణ చేయడమా, సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమించడమా అనేవాడేటువంటి అంశము కూడా ఈ యొక్క శాంతి చర్చల ప్రస్థానంలో ప్రస్తావన రావడము కూడా దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో అర్థం చేసుకుంటున్నారు. అనగా మావోయిస్టు పార్టీ సాయుధ పందాను వదిలివేస్తున్నది అనగా ఈ యొక్క ప్రభుత్వంతో ఇటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానీ అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో కానీ చర్చల సందర్భంలో ప్రజల అభీష్టానుసారం ప్రజల కోరిక మేరకు శాంతి స్థాపన జరగాలి, శాంతిని స్థాపించాలి, కాబట్టి చర్చలకు మేము సిద్ధమే అని కేంద్ర కమిటీ నాయకత్వములో విడుదలైనటువంటి అభయ్ పదవ తేదీ నాడు ఆ యొక్క ప్రకటన వెలువడింది. ఆ ప్రకటనపై కూడా అనగా అందులోపట చెప్పబడినటువంటి శాంతి ప్రక్రియ ఏ రకంగా నిర్ధారణ చేసుకోవాలి, వాళ్ళు కూడా ఏ ఒక్క వ్యక్తి అనగా మావోయిస్టు పార్టీలో ఏ ఒక్క వ్యక్తి కూడా పార్టీ పంధాను నిర్ణయించడం సాధ్యము కాదు అని చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళందరూ స్కాటర్ అయిపోయారు, వివిధ ప్రదేశాలలో ఉన్నారు. ప్రదేశాలలో వాళ్ళు సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే కూడా ఇక్కడ ప్రాణాలకు లెక్క చేయకుండా చేయవలసి వస్తుంది. అది అసాధ్యం, దుస్సాధ్యం అనబడేటువంటి భాష కూడా ఇక్కడ ఈ యొక్క ప్రకటనలో వస్తున్నది. అనగా ఇక్కడ మావోయిస్టు పార్టీ యొక్క వ్యక్తపరుస్తున్నటువంటి లేఖ అది మావోయిస్టు పార్టీదా నకిలీదా అనబడేటువంటి అంశాల్లోకి కనుక జోలికి వెళ్లకుండా మాట్లాడితే అగ్రనాయకత్వం మావోయిస్టు పార్టీది అది స్కాటర్ అయిపోయింది అని అమిత్ షా తన యొక్క ట్విట్టర్ హ్యాండిల్లో కానీ ఈ యొక్క పోలీసు శాఖ విడుదల చేసినటువంటి ప్రకటనలు మరియు పత్రికా విలేకరుల సమావేశాలలో వాళ్ళు తమ అభిప్రాయాలను వ్యక్తపరిచినటువంటి సందర్భాలు ఇవన్నీ ఈ రెండు కూడా మ్యాచ్ అవుతున్నందున ఈ యొక్క మ్యాచ్ అయ్యేటువంటి అంశాలు అనగా మావోయిస్టు పార్టీ తీసుకున్నటువంటి స్టాండ్ చెప్తున్నటువంటి భాషకు ఇక్కడ బయట రిలీజ్ అయినటువంటి చెప్తున్నటువంటి భాషకు కూడా మ్యాచింగ్ ఉంది కాబట్టి ఇది సరిగ్గా కూడా ఆ మావోయిస్టు పార్టీ యొక్క సృష్టి, మావోయిస్టుల పార్టీ పేరుతో పోలీసుల సృష్టి కావచ్చు కాకపోవచ్చు, కానీ అత్యధిక శాతము ఈ యొక్క ప్రకటనలను చదివి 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 ఉన్నటువంటి వాళ్ళు మట్టుకి ఖచ్చితంగా ఇది పోలీసుల సృష్టియే, ఇది హోమ్ మినిస్టర్ ఆదేశాల ఆదేశానుసారము లేదా డిఐజీ డీజీపీ స్థాయిలో విడుదల చేసినటువంటి ఈ యొక్క ప్రకటనే అనుకుంటున్నప్పటికీ ఇక్కడ operation karregutta మరియు ఆపరేషన్ కగారులో మరి ఆ మాటగే ముప్పై ఒక్క మంది మావోయిస్టులను మాత్రమే హతమార్చిన తరువాత ఆ యొక్క స్థావరాలను ఈ యొక్క భద్రతా బలగాలు హస్తగతము చేసుకున్న తరువాత వాళ్లకు దొరికింది మిగిలింది ముప్పై ఒక్క మందేనా అనబడేటువంటి అనుమానం కూడా వస్తున్నది. కాబట్టి ఇక్కడ ప్రజల పట్ల ప్రజల నుండి వస్తున్నటువంటి వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని మరి అమిత్ షా ఏమైనా ఈ యొక్క మ్యానిపులేషన్ అనగా ఈ యొక్క అంకెల్లో మ్యానిపులేషన్ జరిగిందా చేశారా అనబడేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ తేలలేకపోతుంది, తేల్చలేకపోతున్నది. కాబట్టి ఈ యొక్క మావోయిస్టు పార్టీకి జరిగినటువంటి నష్టాన్ని మావోయిస్టు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు విడుదల చేస్తే కానీ వాళ్ళు చెప్తే కానీ ఈ యొక్క ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి లేదు. ఎందుకనంటే ఈ లేఖ మీదనే అనుమానం వస్తున్నది. మరొక వైపున ఈ సంఖ్య మీద మరియు ఆ లెటర్ మీద అనుమానాలు ఉన్నందున, మరొక వైపున ఇక్కడ శాంతి చర్చల నేపథ్యంలో శాంతి అనగా పీస్ డైలాగ్ కమిటీ అనబడేటువంటిది కూడా జస్టిస్ చంద్రకుమార్ హైకోర్టు జడ్జిగా ఉన్నారు. ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత ఈ యొక్క శాంతి చర్చల కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క శాంతి చర్చల కమిటీ స్థాపన తమకు తాముగా వాళ్ళు చేసుకున్నారు. చేసుకున్నప్పటికీ ఎవరు మంచి పని చేసినా ఎవరికి ఆ దానికి అబ్జెక్షన్స్ ఏమి ఉండనక్కర్లేదు. మావోయిస్ట్ పార్టీ కూడా ఆ యొక్క తమ పంధాను ఆ పీస్ డైలాగ్ లో ఎంగేజ్ చేయడానికి సానుకూలత వ్యక్తపరిచినటువంటి సందర్భములో వీళ్ళు ఈ యొక్క పీస్ డైలాగ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ పీస్ డైలాగ్ కమిటీ కాలక్రమేణా ఈ యొక్క జస్టిస్ చంద్రకుమార్ ఢిల్లీ వరకైతే, హైదరాబాద్ దాటి ఢిల్లీ వరకైతే వెళ్ళారు. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఏమి చేశారు, ఆ యొక్క అందులో పట ఏమి ప్రోగ్రెస్ జరిగింది, ఏమి జరగబోతుంది, ఏమి చేయబో చేయబోతున్నారు అనబడేటువంటి విషయాలు తేలక ముందే ఈ పార్టీలో చీలిక వచ్చినది. అనగా పీస్ డైలాగ్ కమిటీలోనే చీలిక రావడం ఇది ఎంతవరకు సమంజసము, లేకుంటే ఈ యొక్క చీలికలకు ఎవరు కారణము, ఎవరు దీన్ని దురుద్దేశపూర్వకంగా చీల్చారా, లేకుంటే ఈ యొక్క అసలు ఇందులోపట ఏ ఏజెండాలు నిగూఢంగా దాగి ఉండను కాబట్టి నిగూఢమైనటువంటి ఎజెండా కలిగినటువంటి వ్యక్తుల ద్వారానే ఈ యొక్క పీస్ డైలాగ్ కమిటీ ఏర్పడిందా అనబడేటువంటి అనుమానాలు సాధారణంగా వ్యక్తమవుతున్నవి. ఎందుకనంటే ఇటువంటి అంశము సోషల్ మీడియా ద్వారా మాత్రమే వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితులలో ఈ యొక్క గ్రూప్స్లలో వస్తున్నటువంటి మెసేజెస్, వాళ్ళు చేస్తున్నటువంటి పోస్ట్ చేస్తున్నటువంటివి కూడా ఈ యొక్క వాట్సాప్ గ్రూపుల్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇంకా ఇతరత్ర మాధ్యమాల ద్వారా వస్తున్నందున ఈ యొక్క పీస్ డైలాగ్ కమిటీ కూడా వేరు వేరు శిబిరాలుగా చీలిపోయింది. కాబట్టి ఇందులో పట్ల జంపన్న అనబడేటువంటి వ్యక్తి ఈ యొక్క పీస్ డైలాగ్ కమిటీకి అనగా చంద్రకుమార్ ప్రెసిడెంట్ లేదా చైర్మన్ అయితే ఆయన దానికి సంబంధించి వైస్ ప్రెసిడెంట్ గా వాళ్ళు ఎన్నుకోబడినటువంటి కమిటీలో ఉన్నారు. కానీ జంపన్న అనగా జినుగు నరసింహారెడ్డి వీరు మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ దాకా పనిచేసినటువంటి సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి వ్యక్తి. ఇప్పుడు ఈ యొక్క జస్టిస్ చంద్రకుమార్ కమిటీ ఏమి చేస్తున్నది, ఏం చేయబోతున్నది అనే తేలకుండానే ఈ యొక్క రెండు ముక్కలుగా చీలిపోయి ఉన్నందున ఇక్కడ ఎవరు ఏమి చేయబోతున్నారు ఏమి తెలడం లేదు, ఏమి ఎవరికి కూడా అర్థం కావడం లేదు. కాకపోతే మరొక ప్రక్కన ఈ యొక్క మావోయిస్టు పార్టీతో చర్చలు చేయడానికి ఈ యొక్క అన్ని పార్టీలకు కూడా ఆ మెసేజ్లు పెట్టడము, కలవడము అయితే భారత్ బచావోకు సంబంధించినటువంటి నాయకులు, ఆ ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున్ ఖర్గేను న్యూఢిల్లీలో కలిసినట్టుగా అక్కడ శాంతి స్థాపన జరగడం కోసం ఆ పార్టీ చొరవ చూప చూపెట్టాలి అను, లేకుంటే ఛత్తీస్గఢ్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఆదేశాలు ఇవ్వడమను, లేకుంటే తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్రం అనగా ముఖ్యమంత్రికి ఆదేశించాలి అని చెప్పడము, ఏదో వ్యక్తిగతంగా చెప్పినట్టు ఆ యొక్క వాళ్ళు విడుదల చేసినటువంటి ప్రకటనల ద్వారా మాత్రమే ఇది రూఢి అవుతున్నది. కానీ వాటి యొక్క ఫలితము, ఆ ఫలితాలు ఇప్పటికే అవి రాకుండానే అవి రానటువంటి స్థాయికే ఉన్నది. అనగా ఈ యొక్క నిర్మితమవుతున్నటువంటి ప్రజాభిప్రాయము మోడీ, అమిత్ షా వాళ్ళ యొక్క చెవికి ఎక్కడం లేదు, వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఎందుకనంటే వీళ్ళు ఎట్లాంటి మనుషులు అంటే విదర్భ ప్రాంతము నుండి యాభై వేల మంది కాలి నడకన ఢిల్లీ దాకా పోయినా కూడా మోడీ మీ యొక్క మోడీ అండ్ మీడియా, దీన్ని గోడీ మీడియా కూడా అంట అంటున్నారు. ఈ మీడియా కూడా ఆ యొక్క యాభై వేల మంది పాదయాత్రను కనీసం కవర్ చేయలేదు. ఇలాంటి అనుభవాలు చాలా ఉన్నవి. అట్లాగే ఎన్ఆర్సి గురించి సంబంధించి ఢిల్లీలో దిగ్బంధనము చేసినటువంటి షాహీన్ బాగును కూడా కవర్ చేయలేనటువంటి ధైర్య సాహసాలు కలిగినటువంటి మీడియా కూడా భారతదేశంలోనే ఈ యొక్క మోడీ ప్రభుత్వానికి అనుకూలంగానే IT cell కనుసన్నల్లోనే నడుస్తుంది. కాబట్టి అట్లాగే భారతదేశ వ్యాప్తంగా హర్యానా మరియు ఉత్తరప్రదేశ్, బీహార్, హిమాచల్ ప్రదేశ్ సుదూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి రైతులందరూ కూడా ఢిల్లీని దిగ్బంధనము చేసినటువంటి సందర్భాలలో కూడా ఈ యొక్క మీడియా ఆ యొక్క వార్తలను ప్రసారం చేయలేదు. కాబట్టి వీళ్ళు అంత అంత పెద్ద పెద్ద ఉద్యమాలను, అంత అంత తీవ్రమైనటువంటి ప్రభుత్వ వ్యతిరేకతలను మూడ మూట కట్టుకున్నా కూడా, ఏ న్యూస్ ఛానల్ చూపెట్టకున్నా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వీళ్లకు మళ్ళీ నూట రెండు వందల రెండు వందల నలభై ఎంపీ స్థానాలు వీళ్ళు దక్కించుకున్నారు. ఇందులో పట కూడా సుప్రీంకోర్టులో చాలా మంది అడ్వకేట్స్ కేసులు కూడా వేయడం జరిగింది. కానీ అందులోపట బ్యాక్ డోర్ నుంచి ఎలివేట్ అయినటువంటి సుప్రీంకోర్టు జస్టిసులు, తర్వాత వాళ్ళు రిటైర్ అయినటువంటి కాలము తర్వాత గవర్నర్లు గాను, ఎంపీలు గాను ఇక్కడ దేశానికి సేవ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ నిన్న రిటైర్ అయినటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఒక మంచి మాట, తమ మంచి నిర్ణయాన్ని ప్రదర్శించారు. వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఆ ఎటువంటి పోస్ట్ రిటైర్మెంట్ పదవులు తీసుకోను, ప్రజాసేవకు పని చేస్తాను, ప్రజలకు సంబంధించి న్యాయ శాస్త్రాలకు సంబంధించి పనిచేస్తానని చెప్పడము కూడా ఇక్కడ జరిగింది. మరియు ఇవాళ మార్నింగ్ ఉన్నటువంటి వక్ఫ్ యాక్ట్ కు సంబంధించిన ఆ బిల్లులపై రావాల్సి ఉన్నటువంటి తీర్పు, ఆ తీర్పు మళ్ళీ ఇరవై తేదీకి వాయిదా పడింది. ఇవా ఇవాళ తీసుకున్నటువంటి ఛార్జ్ అనగా నిన్న తీసుకున్నటువంటి జస్టిస్ గవాయి, జస్టిస్ బిఆర్ గవాయి తీసుకున్నటువంటి ఛార్జ్ ద్వారా ఇవాళ స్పెషల్ బెంచ్ ఈ యొక్క కేసును పరిశీలించింది. పరిశీలించి ఇరవయో తేదీన వాయిదా వేసింది. కానీ ఈ యొక్క వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ను రిప్రజెంట్ చేస్తున్నటువంటి అడ్వకేట్స్ అందరినీ కూడా ఖచ్చితంగా ఇరవయో తేదీన పూర్తి స్థాయి ఇక వింటాము, కేసులు కేసుల గురించి ఈ కేసు గురించి మాత్రమే ఆ రోజు కేటాయించడం జరుగుతుంది అని ఆ యొక్క అడ్వకేట్స్ అందరినీ కూడా చెప్పడం జరిగింది. అట్లాగే తుషార్ మెహతా ను కూడా ఆదేశించడం కూడా జరిగినటువంటి ఈ యొక్క నేపథ్యాలు ఉన్నటువంటి పరిస్థితులలో మావోయిస్టు పార్టీ యొక్క లేఖపై మరియు ఆ యొక్క ఆ యొక్క పార్టీ విడుదల చేసినటువంటి అందులోపట ఆ యొక్క మావోయిస్టులు చనిపోయినటువంటి వాళ్ళ అంకె మరియు ఈ యొక్క పదవ తేదీ రోజు విడుదల చేసినటువంటి అభయ్ పేరుతో వచ్చినటువంటి యొక్క లేఖ అవునా కాదా అనే విషయాన్ని మాత్రం వచ్చే రోజులలో మావోయిస్ట్ పార్టీ మాత్రమే ఇది తేలాల్సి తేల్చాల్సి ఉంది. కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయడం తప్పదు. Thank you.
Fair media में आपका स्वागत है। हमारे चैनल को सब्सक्राइब करें और हमारे वीडियो देखें। हर अपडेट के लिए घंटी आइकन चालू करें। हम वास्तविक और निष्पक्ष समाचार और राजनीतिक अपडेट प्रदान करते हैं।